విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం రెండు నిండు ప్రాణాలను బలితీసుకుంది. వేలపడుతున్న విద్యుత్ తీగలను సరిచేయండి మహాప్రభు అంటూ గత 10 రోజులుగా రైతులు మొరపెట్టుకుంటున్నా అధికారుల నుంచి కనీస స్పందన లేదు. దీంతో శుక్రవారం పొలం పనులకు వెళ్లిన ఓ రైతు విద్యుద్ఘాతానికి గురై మృత్యువాత పడ్డాడు. ఆ రైతును వెతుక్కుంటూ వెళ్లిన భార్య సైతం విద్యుత్ షాక్ గురై మృతి చెందింది. ఈ విషాదకర ఘటన విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో చోటు చేసుకుంది.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం మీసాలపేట గ్రామంలో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా భార్యాభర్తలు మృతి చెందారు. పొలంకి చెరువు నీటిని వదులుతున్న సమయంలో ఒక్కసారిగా విద్యుత్ షాక్కు గురై భార్యాభర్తలు ఇద్దరూ అక్కడికక్కడే దుర్మరణం పాలైన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. మీసాలపేట గ్రామానికి చెందిన కోరాడ ఈశ్వరరావు, ఆదిలక్ష్మి దంపతులు గ్రామ సమీపంలో ఉన్న తమ పొలంకు గోపీనాథ్ పట్నాయక్ చెరువు నీటిని మళ్లించేందుకు శుక్రవారం ఉదయం వెళ్లారు. పొలంలో కింద పడి ఉన్న విద్యుత్ వైర్లను ఈశ్వరరావు పట్టుకోవడంతో అక్కడికక్కడే షాకుకు గురై ప్రాణాలు కోల్పోయాడు. మధ్యాహ్నం అవుతున్నా పొలంకు వెళ్లిన భర్త ఇంటికి రాకపోవడంతో అతని భార్య ఆదిలక్ష్మి పొలంకి వెళ్లి చూడగా అక్కడ పొలంలో భర్త పడి ఉండడాన్ని ఆమె గమనించింది. అతన్ని పైకి లేపే ప్రయత్నం చేయగా ఆమె కూడా విద్యుత్ షాక్కు గురై అక్కడే ప్రాణాలు విడిచింది. మృతులకు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. కుమార్తెకు వివాహం కాగా కుమారుడు బీటెక్ చదువుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. విద్యుత్ వైర్లు గత నెల 14వ తేదీన స్తంభాలు విరిగి విద్యుత్ వైర్లు పొలంలో పడి ఉన్నాయని లైన్ మ్యాన్ కు చెప్పినా పట్టించుకోకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగిందని మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు వచ్చి న్యాయం చేసే వరకు మృతదేహాల్ని తరలించేది లేదని స్పష్టం చేశారు. విషయం తెలుసుకున్న ఆంధ్ర ఎస్ఐ దేవి సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు.